ఏ విటమిన్ ఎక్కువగా ఉండి కంటి వ్యాధులు తగ్గించే papaya jam. Papaya jam video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Hello, good morning. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము ఆర్గానిక్ పప్పాయతో జామ్ చేసుకుందాము, పదండి. ఇది మా పొప్పడి పండ్ల చెట్టు. ఈ కాయలు పండిన తర్వాత కట్ చేసుకొచ్చి ఇంకా ఒక రోజు పెడితే మొత్తం ఈ విధంగా పండిపోయింది. ఎంత మంచి కలర్ వచ్చింది చూడండి. చెట్టు మీద పండిన ఆర్గానిక్ కాయ టేస్టే వేరుంటుంది. ఎరువులు ఏమీ వేయకుండా కిచెన్ వేస్టేజ్తో పండించిన కాయ అండి అది. చెట్టు కాయలు చాలానే తిన్నాము, కానీ దీంతో మటుకు ఈరోజు నేను జామ్ చేద్దాం అనుకుంటున్నా. మనం బ్రెడ్తో తినడానికి కానీ, రోటీస్తో కానీ, పూరీలు కానీ చాలా బాగుంటుంది జాము. ఒక కత్తి తీసుకొని పప్పాయను ముందుగా రెండు వైపులా కొంచెం కొంచెం కట్ చేసుకుంటే మనకు పొట్టు తీయడం ఈజీ అవుతుంది. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి రెండు వైపులా. ఇప్పుడు ఒక పీలర్ తీసుకొని పొట్టును తీసేసుకోవాలి. కలర్ మట్టుకు చాలా బాగుంటుందండి. అసలు నేను ఎక్కడ కూడా కొంటే ఈ కలర్ రాదు. మా చెట్టు కాయలే లోపల మంచిగా రెడ్గా ఉండి స్వీట్గా తీయగా ఉంటాయండి. నేను ఎన్నోసార్లు పపాయ కొనుక్కొని తిన్నాను, కానీ ఈ కలర్ మట్టుకు ఏ కాయకు చూడలేదు. ఈ టేస్ట్ కూడా నేను ఎప్పుడూ ఎక్స్పీరియన్స్ చేయలేదు. మంచి స్వీట్నెస్ ఉంటుంది. ఒకసారి రైతు బజార్కి వెళ్ళినప్పుడు రైతుల దగ్గర ఇట్లాంటి కాయ ఒకటి కొన్నాను. అది తింటే చాలా మంచిగా అనిపించిందండి. అందుకని ఆ విత్తనాలను నేను మా గార్డెన్లో వేసిన, అవి చెట్లు వచ్చినాయి. అన్ని చెట్లు వీకేసి ఒక చెట్టును మట్టుకు ఉంచిన, అదే ఈ చెట్టు. దాని కాయనే ఇది. భూమాతకి ఏమన్నా ఇస్తే అంతకు 1000 రెట్లు మనకు తిరిగిస్తుందండి. ఈ మాట అయితే పక్కా కన్ఫామ్. మీతో మాట్లాడుకుంటూ పప్పాయ పండు మొత్తము పీలంతా తీసేసినండి, ఒక ప్లేట్లో పక్కకు పెట్టుకొని. ఇప్పుడు ఒక చిన్న సైజు బీట్రూట్ తీసుకొని నీట్గా కడుక్కొచ్చిన, దాని మూతిని తోకను కట్ చేసుకొని పీలర్తో దాని పీల్ మొత్తం తీసేయాలి. బీట్రూట్ వేయడానికి కారణము మీరు ఎవరైనా ఊహించగలుగుతారా? ఊహిస్తే కామెంట్లో చెప్పండి. బీట్రూట్ పీల్ మొత్తం తీసేసిన చూడండి. ఇప్పుడు పపాయాను బీట్రూట్ని మళ్ళీ ఒకసారి నీట్గా కడుక్కొచ్చుకుందాము. కడుక్కొని ఒక ప్లేట్లో పెట్టుకున్నా. దీన్ని ఇప్పుడు మధ్యలో కట్ చేసి చూపిస్తా. ఎంత మంచి కలర్ అంటే చూడండి మీరు, పైన ఏ కలర్ ఉందో లోపల కూడా అదే కలర్ ఉంది చూడండి. బయట ఉన్న కాయలు ఏవైనా కూడా నాకు అంత కచ్చ కచ్చగా పచ్చి పచ్చిగా అనిపిస్తాయి, అసలు తినాలనిపించవు వాటిని. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటికి మధ్యలో ఉన్న విత్తనాలు అన్నీ తీసేసి నీట్గా వేసుకొని ఇంకొక ప్లేట్ తీసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. మిగతా పీసెస్ అన్నీ కూడా అట్నే మధ్యలో విత్తనాలన్నీ తీసేసుకొని పైన ఉన్న తెల్లదంతా తీసేయాలి. అసలు ఏం కలర్ అండి, ఆ కలర్ చూస్తేనే ఎంత మంచి అనిపిస్తుంది. మంచి ఆరెంజ్ రెడ్ రెండు కలగలిపిన కలరు. ఇంకా ముక్కలన్నీ కట్ చేసిన. ఇప్పుడు బీట్రూట్ కూడా మధ్యలో కట్ చేసి దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటూ మిక్సీ జార్లో వేస్తున్నా. పప్పాయ ముక్కలను కూడా మనకు మిక్సీలో పట్టినండి. మరి మిక్సీ నిండా వేయకుండా సగానికన్నా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. చూడండి, నేను మిక్సీ జార్లో సగం వేసిన ముక్కలను ఇప్పుడు మూత పెట్టేసి మెత్తగా మిక్సీ పట్టుకొస్తా. గడ్డలు ఏం లేకుండా మెత్తగా పట్టుకోవాలి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చింది చూడండి మన బీట్రూట్ వేసుట్లా. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకొని ఒక కడాయి తీసుకొని కడాయిలో స్ట్రైనర్తోని వడపోసుకోవాలి పప్పాయ ముక్కల పేస్ట్ను. ఒక స్పూన్ తీసుకొని కొద్దిగా ఇట్లా లోపినట్టు అంటే మంచిగా జారి పడుతుంది అంతా పేస్ట్ అంతా మంచిగా అయిందండి. చిన్న చిన్న ముక్కలు ఒకటో రెండో ఉన్నాయి కానీ అంత మంచిగా పేస్ట్ అయింది. ఆ మిగిలిన ముక్కలను మళ్ళీ జార్లు వేసి మళ్ళీ సెకండ్ బ్యాచ్ కూడా అట్నే పట్టేసుకుందాము. చూడండి, పట్టుకొచ్చిన మిక్సీ పట్టిందంతా మళ్ళీ జాలీలో పోసి వడగట్టుకోవాలి. ఈసారి ఏమి ఒక్క గడ్డ కూడా లేకుండా మెత్తగా పట్టినండి, అసలు ఏమీ వెళ్ళలేదు ఈసారి. ఏ జామ్లో కానీ ఏదైనా కూరలో కానీ మంచి కలర్ రావాలంటే చిన్న బీట్రూట్ ముక్క వేయాలి. ఇది ఒక టిప్పు.
ఒక్క పపాయ చిన్న బీట్రూట్ కలిపితే ఇంత అయిందండి. స్టవ్ వెలిగించి కడాయి స్టవ్ పైన పెట్టి
ఒక్క నిమిషం హై ఫ్లేమ్ పెట్టి మిగతా అంతా సిమ్ మీద ఉడికించుకోవాలండి. హై పెడితే కింద మాడిపోతుంది. స్టవ్ పైన పెట్టి సిమ్లో ఉన్నా సరే మర్చిపోయి మటుకు పోవద్దు, ఎటన్నా వేరే పని కోసము పోతే మటుకు అంతా మాడిపోతుంది. ఎప్పుడు కలుపుతూనే ఉండాలి. ఉడుకు పట్టింది చూడండి, పైకి ఎగురుతుంది. ఇది కలిపేప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, ఎగిరి పైన మన ముఖం మీద చేతుల మీద పడుతుంది. అందుకని కొంచెం ఎక్కువ ఎగురుతుంటే మూత పెట్టేసుకోవాలి. ఉడుకుతున్న పప్పాయ ఎంత స్వీట్గా ఉందో చూసుకోవాలి, ఎందుకంటే మనం బెల్లం వేసుకుంటాం కదా, దీని స్వీట్నెస్ చూసుకొని మనం బెల్లం వేసుకోవాలి. ఇది మటుకు చాలా తీయగా ఉందండి, బెల్లం ఎక్కువ ఏం పట్టదు, కానీ కొంచెం వేసుకోవాలి. దగ్గరకు వచ్చినాక వేస్తా. ఏ స్వీట్లో అయినా కూడా ఒక చిటికెడు సాల్ట్ కంపల్సరీ వేసుకోవాలి. వేస్తున్నా ఈ టేబుల్ స్పూన్తో ఒక 2 టేబుల్ స్పూన్ల బెల్లం వేస్తున్నా. కప్పుల కొలత అయితే పావు కప్పు వేసుకోవాలండి, అంతకన్నా ఎక్కువ వేసుకుంటే బాగా స్వీట్నెస్ అయిపోతుంది. తినగలిగే వాళ్ళు అసలు ఇది కూడా వేసుకోకుండా తినచ్చు, షుగర్ వ్యాధి అట్లా ఉన్న వాళ్ళు అది కూడా లేకుండా తినచ్చు. కానీ మరీ అంత చప్పగా తినలేమని నేను 2 స్పూన్లు వేసిన. కొద్దిగా పిల్లలు ఉన్న వాళ్ళు ఇంకొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకొక స్పూన్ వేసుకోవచ్చు. మంచిగా థిక్ అయింది చూడండి, ఇట్లా కావాలి.
పప్పాయలో ఉన్న వాటర్ క్వాంటిటీ అంతా ఎగిరిపోవాలి, ఓన్లీ జామే మిగలాలి.
వాటర్ అంతా అయిపోయింది చూడండి, జామే మిగిలింది. దీన్ని ప్రిజర్వేటర్ చేయాలంటే చిన్న టీ స్పూన్తో ఒక పావు స్పూను సిట్రిక్ యాసిడ్ వేసుకోవాలండి. లెమన్ సాల్ట్ అంటారు కదా, నిమ్మ ఉప్పు. అది మంచిగా కరిగేట్టు కలుపుకొని చుట్టుపక్కల కడాయికున్నదంతా దగ్గర కనుక్కోవాలి, వేస్ట్ కాకుండా. చూడండి ఆ థిక్నెస్ థిక్ అయిపోయింది.
మీకు క్లోజప్లో చూపిస్తా చూడండి, ఆ కలరు ఆ థిక్నెస్ అట్లా రావాలి.
స్టవ్ బంద్ చేస్తున్నా, అయిపోయింది. ఇంకా రెగ్యులర్గా చేసుకునే వాళ్ళకైతే ఇది అయిపోయినట్టు తెలిసిపోతుంది దాన్ని చూడగానే స్ట్రక్చరు. కానీ కొత్తగా చేసుకునే వాళ్ళకి ఇది ఎట్లా అయిపోయిందని తెలవాలి. ఎట్లా తెలవాలంటే చూపిస్తాను.
స్పాచులాను జామ్లో ముంచి తీసి మన ఫింగర్తోని ఒక లైన్ కొట్టాలి. కొట్టగానే జామ్ అస్సలు కదలకూడదు. చూడండి, మన జామ్ అసలు మనం చేసుకున్న అసలు ఇంత కూడా కదులుతలేదు. సరే ఎంత పంపినా కూడా జామ్ కొంచెం కూడా కదులుతలేదు. అట్లయితే కంప్లీట్ అయినట్టు.
ఇది జామ్ అయిపోయిందని తెలవడానికి సింబల్ ఇది. ఈ విధంగా వేసుకుంటే ఎన్ని రోజులే ఉంటుంది, పాడు కాదు. లేకుంటే తొందరగా పాడైపోతుంది. చూడండి అంత దగ్గర కన్నా కడాయిదంతా మంచి కలర్ వచ్చింది, మంచిగా అయిపోయింది. టేస్ట్ కూడా కొంచెం టేస్ట్ చూసినా చాలా బాగుంది. ఇది చల్లారింది. చల్లారినాక ఒక మంచి జార్ తీసుకొని నీట్గా వాష్ చేసుకొని డ్రై చేసుకొని జామ్ అంతా జార్లో పెడుతున్నా. చాలానే అయిందండి, ఒకటే పప్పాయ కానీ చాలా అయింది నాకు. ఈ జార్ నిండింది, మళ్ళీ కొంచెం మిగిలింది. చూడండి మీ క్లోజప్లో చూపిస్తున్నా.
ఇప్పుడు టేస్టింగ్ టైం అండి.
మోడర్న్ బ్రెడ్ స్లైసెస్ తీసుకొని
కొద్దిగా జామ్ తీసుకొని బ్రెడ్ పైన మన ఇష్టము, మన హోమ్ మేడ్ జామ్ కాబట్టి ఎంతైనా రుద్దుకోవచ్చు, మన ఇష్టము, ఏ విధంగా నష్టం ఉండదు. అన్నీ హోమ్ మేడే కాబట్టి, అన్ని ఇంట్లోనే చేసినాం కాబట్టి, ఏం కొనుక్క రాలేదు కాబట్టి మనం ఎంతైనా తినచ్చు, ఎంతైనా రుద్దుకోవచ్చు. బయట కొన్న అయితే కొంచెం భయం ఉంటుంది, ఏమి ఇసిండ్రో ఏందో అన్నట్టుగా తినాలంటే ధైర్యం రాదు. కానీ ఇది మన స్వహస్తాలతో చేసుకున్న జామ్ కాబట్టి మన ఇష్టం, ఎంతైనా తినచ్చు.
దాని కలర్ చూడండి, బ్రెడ్కి పెట్టినాక ఎంత మంచిగా కనిపిస్తుంది, టేస్ట్ కూడా అంతే మంచిగా ఉంటుందండి.
మనం చేసుకున్న జాము ఒక బాటిల్ నిండిన తర్వాత ఈ కొంచెం మిగిలింది, అది చిన్న బౌల్లో పెట్టి మిగతా బ్రెడ్స్ కూడా జామ్ పెట్టి మధ్యలో కట్ చేస్తున్నా. చూడండి జామ్ ఎంత మంచిగా కనిపిస్తుంది. ఇంకా మంచిగా కనిపించాలి, ఇంకా టేస్ట్ రావాలంటే ఇంకా కొంచెం జామ్ కూడా ఇట్లా పైన పెట్టుకోవచ్చు. ఈవినింగ్ టీ టైం అయిందండి. టీతో పాటు ఏదో ఒకటి తింటాము. బ్రెడ్తో పాటు కీరా కూడా కట్ చేసిన వాటిని మధ్యలో కట్ చేస్తే ఇట్లా అయినాయి. టేస్ట్ చూసి చెప్తాను ఎట్లున్నదో. చాలా బాగుందండి. ఇది ఇంట్లో పండిన ఆర్గానిక్ పపాయ కాబట్టి చాలా టేస్ట్గా ఉంది. అందుకే నేను బెల్లం కూడా చాలా తక్కువ వేసిన, స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయింది. కానీ పిల్లల కోసం చేసేటట్టయితే ఇంకొక స్పూన్ వేసుకోండి, పెద్దవాళ్ళకైతే సరిపోతుంది. కానీ చాలా బాగుంది. సేమ్ ఇదే విధంగా మీరు ఒక్కసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో మొత్తం చూసిన thank you, thank you very much.